మనం ప్రస్తుతం వికారాబాద్ జిల్లా ధారూర్ మండల్ నాగారం గ్రామంలో స్థానికంగా ఉన్నాము. ఇక్కడ రంగరంగ వైభవంగా దేవి నవరాత్రుల పండుగ మరియు బతుకమ్మ పండుగ కూడా రంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి ఆడపడుచులు పెద్ద ఎత్తున ఇక్కడ బతుకమ్మ ఆడడం జరుగుతుంది. ఇక్కడ విజువల్స్ చూడవచ్చు, ఆడపడుచులు చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ ఆడుతున్నారు. మన సమాజ్వాదీ పార్టీ శ్రీను తరపున ఇక్కడ గుడి దగ్గర పెద్ద ఎత్తున మనకు ఆడపడుచులు పెద్ద ఎత్తున బతుకమ్మ ఆడడం జరుగుతుంది. ఈ బతుకమ్మ ఏంటంటే మనం పువ్వులను ఆంధ్రలో దేవుని దగ్గర పెట్టి పూజించడం జరుగుతుంది. ఇక్కడ మాత్రము మన తెలంగాణలో మాత్రము ఈ పువ్వులనే ఒక పూలను పూజించడం జరుగుతుంది. కాబట్టి మన బతుకమ్మను చాలా రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ విజువల్స్ మన ఆడపడుచులు చాలా పెద్ద ఎత్తున ఆడడం జరుగుతుంది.
నా పేరు లక్ష్మమ్మ.
లక్ష్మి.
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 మా కొడుకు చెప్తున్నాడు.
మాది నాగారం.
మాది నాగారం.
నాగారం.
మాది నా.
దూరంకి వెళ్ళి మొత్తం రావాలరా మనిషి.